శృంగారం ప్రయోగాలు బాగుంది బాగుంది ఎవరండి ఇంట్లో లోపలికి రావాల్సిన ఏంటండి ఎవరు కావాలి నా పేరు అండి మాది మాదిమ్మాండపేట అండి వేణుమాధవరావా అవునండి ఈ బజార్లో తొమ్మిదో నంబర్ ఇంట్లో ఓ అమ్మాయి పెళ్ళుకుంది చూసి రమ్మని మా బజార్లో సిద్ధాంతి సిద్ధాంతి మంటపాకులు చెప్పాడండి ఆ నంది వర్ధనం అనే అమ్మాయి మీ కుదిరేనా అండి లేదు నందివర్ధనం అంటే నేనే అలాగండే నన్ను సేమించేయండి అమ్మ ఎవరో అమ్మాయి ఎవరో గమనించే శక్తి నాలో పెరగలేదండి త్వరగా చూపులు ఏర్పాటు చేసేస్తే అవతల గన్నవరంలో ఇంకో అమ్మాయిని సూపులు చూడాలి కదండి గన్నవరంలో ఇంకో అమ్మాయిని చూడాలా లేదండి నుజువీలో అమ్మాయిని చూసి అండి ఇక్కడ నుంచి గనవరం వెళ్లి ఆ అమ్మాయిని చూసి అక్కడి నుంచి లారీలో చిలకనూరు పేటకి వెళ్లి ఇంకో అమ్మాయిని చూసి రాత్రికి సింగరాయకొండకి చేరుకోవాలండి ఎంత అల్లరి వాడివి కన్నెల పాప నీ కాల్సి అవుతుందేమో రా ఒక్కసారి ప్లూటు వాయించవుట అయి బాబాయ్ నేను ప్లూట్ వాయిస్తానని నీకెవరు చెప్పారండి ఒకరు చెప్పాలా పేపల్లెల్లో కోయలు చెప్పాయి గోవులు చెప్పాయి గోపెమ్మలు చెప్పారు ఇంకా నయం గోపెమ్మలు చెప్పలేదు మనుషుల మాటలే ఎవరు నమ్మరు ఆవులు బరువులు చెప్పిన మాకు మీరేలా అన్నారు నువ్వు వీడికి ఎందుకెళ్ళావు ఆ పెండు సూపులు చూడటానికి కన్నవరం ఎందుకు వెళ్తున్నావు అమ్మాయిని చూడటానికే నువ్వు నిజంగా వేణుగోపాలుడివి కాకపోతే ఇంతమంది అమ్మాయిలు ఎందుకు చూస్తావు బానే ఉంది మధ్యలో మధ్యల అక్కడ అందరూ అమ్మాయిని చూపించారా గాని మీలాగా వాయించమని అడగలేదు అమ్మ దొంగ అంత తేలిగ్గా నేను వదులుతానా వచ్చిన మటుకు ఫ్లూట్ వాయించు ఏంటంటే మీరు అనేది అడగానే ఫ్లూట్ వాయిస్ గనక నేను లోపల క చేశానా ఫ్లూట్ వాయిస్ తో అడుక్కు తిన్నానా ఫ్లూట్ వాయించడం చేతి కాదు పెళ్లి చూపలకి వచ్చాడంట నువ్వు కన్నెల దొంగ అనుకున్నాను కానీ కాజీపేటలో క్యారెట్ దొంగ అనుకోలేదు దొంగకు వచ్చినాడా చ చా బస్సు ఎంపీ సీట్ ఐనా దొరుకుతుందో కానీ నీ బస్సు సీట్ మాత్రం దొరకదు అలా అనకండి ఎంపీ సీట్ సంపాదించడం కష్టమేం కానీ బస్సులో సీటు సంపాదించడం మంచి నీటి తేలిక ఎలా అదే విచిత్రం సంపాదించండి చూద్దాం పొందేవా కానీ మీరు ఎవరిని రిక్వెస్ట్ చేయకుండా సీట్ సంపాదించాలి ఓకే కానీ ఈ పందివెలు నేను గెలిచి సీటు సంపాదిస్తే ఇక నుండి ఎక్కడైనా ఎప్పుడైనా మీరు ఎదురుపడితే మొదట మీరే ఆప్యాయంగా పలకరించాలి ఆయ్ ఆ మీరు మాట అంటే బస్సులో సీట్ ఏమిటి అమెరికా ప్రెసిడెంట్ పదవైన సంపాదిస్తాను ఉండని టికెట్ ఇదరాజా బాబు ఇదరా ఆ కాదానా ఓ ఏమైనా న ఏమయిందే ఏమయిందే మాట్లాడతన్నావ్ ఆగవ్ దర్కికి పక్కన సిటీయే దరే లేవాయ బస్ కరవ్ జేసి టట్నడు లే కూసో కూసో టికెట్ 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 ఆ ఇంకా రన్న టికెట్ ఆ టికెట్ కావాలో చెప్పండి సార్ ఎందుక ఏడుస్తావు ఇప్పుడు మేమే ఉన్నామని నా మాట నా చూపు అంతే సార్ నా విషాద ప్రేమలో మిగిలింది ఇదే సార్ ఏం కావాలో చెప్పండి సార్ అలాగా దొరికావే రెండు ప్లేట్లు వేడివేడి కారపు చెట్టి తీసుకురా కారపు చెట్టి కూడా తింటారా ఏ తింటే లేదు సార్ ఈ రోజుల్లో ఐస్ క్రీమ్ తినే జంటలే కాని కారపు చెట్టి తినే జంటలు ఇంకా ఉన్నాయని తెలిసి కన్నీళ్ళు వచ్చే వస్తే వచ్చే ఇడ్లీలు తెచ్చేటప్పుడు ప్లేట్ లో కన్నీళ్ళు పెట్టుకోకు అవును సోప్ కెమికల్ ఇండస్ట్రీస్ అంత దానికి మీరు జనరల్ మేనేజర్ కదా కంపెనీ వాళ్ళు మీకు కారు ఇవ్వలేదా ఎందుకు ఎవరు ఇచ్చారు జీవితం మరీ రొటీన్ గా మెకానికల్ గా ఉంటుందని నాకే కార్లలో తిరగడం ఇష్టం లేదు ఇలా పది మందిలో ఫ్రీగా తిరుగుతూ నిజమైన జీవితం అనుభవించాలని నా కోరిక అది కాక కంపెనీ వాళ్ళు కారు కయ్యే ఖర్చు మొత్తం ఆడవాళ్ళు నిజంగా ఆడవాళ్లే మీ పొదుపు మీ మదుపు చూస్తుంటే ఏ అదృష్టంతో మిమ్మల్ని చేసుకుని సుఖపడతాడో అని ఈర్షగా ఉంది అవును ఇచ్చారు మొన్న భారత్ బంద్ జరిగింది కదండి ఆ బంద్ సమయంలో ఉద్యమకారులు కారు నిలువునా తగిలెట్టేశారు మళ్ళీ కారు శాంక్షన్ అయి రావాలంటే రెండు నెలలు పడుతుంది అప్పటిదాకా కాళ్లే కారు సార్ తిరగాలి తినేలాగా ఏం కావాలో చెప్పండి సార్ తీసుకొస్తాను చూడు ఇంకేమొద్దు రెండు స్ట్రాంగ్ కాఫీ ఒక దాంట్లో పంచదార తక్కువ రెండింటిలోనూ కన్నీలు కలపకుండా తీసుకురా అలాగే మేడం వీరి బిల్లు ఎంత అయింది మూడు ముప్పవలయ్యింది ప్రేమ నువ్వు ఇలా కన్నీళ్ళు పెట్టడం మానం చూసినప్పుడల్లా నాకు తొక్కు ఆగడం లేదు ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా నీ సుఖమే కోరుకున్నా నీ సుఖమే సార్ ఇదిగో సార్ మీ పిల్లు రూపాయలు యాభై పైసలు అయితే సెవెన్ ఫిఫ్టీ చాలా తక్కువైంది కదా అలాగని మీరు కడతారేమో అదేం కుదరదు అంత అభిమానంగా మీరు ఇక్కడే కూర్చోండి నేను బిల్ కట్టేసట్టేసి వస్తాను వద్దు మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది నేను అమ్మాయి టిఫిన్ తిని కాఫీ తాగాం జేబులో వంద నూట ఎక్కడో జారిపోయింది నా దగ్గర నాలుగు రూపాయలే ఉంది అక్కర్లేదు పావలా అవును చూడటానికి ప్రేమికుల్లో ఉన్నారు ఈ హోటల్లో ప్రేమికులందరికీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం తెలీదా మీకు రక్షించారు మరో జన్మంటూ ఉంటే ప్రేమికు మీ హోటల్లోనే సర్వర్గా చేద్దాను ఈ ఆముక్త మా చదివి వినిపించండి బైదరి కుట్టుకలోని పల్లవి కూతల నవ్వులన్ సొగసు కోర్కులు రావల నాలకించిన సొగసు కోర్కులు రావల నాలకించిన చేతి కొలంది కౌగిటను చేర్చిన చేతి కొలంది కౌగిటను చేర్చిన తర్వాత కన్నీ చిన్ని మేల్మూతల సన్ని మంచి చెప్పండి చెప్తానండి అమ్మాయి తమ్ముడు మందు తగేను సుబ్బన్న తెలుపగా అన్నాయని శవి నులిమి అచ్చమ్మ ఏదన్నా నీ నోరు చూపు అనగా చూపితివట నోటను బాపురే పదునారు వేల సారాయి బట్టిలను ఆశాపులను పులను గనినా చెమ్మకు కోపము నశించి చిక్కు నెత్తికి ఎక్క అహం అందేశ కొందా మురారే ఇంకో అందేశ